ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రములో ఇరవై మూడవ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము ఇరవై మూడవ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. మాటికి మాటికి చచ్చుట పుట్టుట మాతా గర్భావాసము చేయుట ఎడతెగనిది ఈ భవసాగరము శరణమసాధ్యము తిరుమలనాథ.
మాటికి మాటికి చచ్చుట పుట్టుట మాతా గర్భావాసము చేయుట ఎడతెగనిది ఈ భవసాగరము తరణమసాధ్యము తిరుమలనాథ. ఎన్ని మారులు చచ్చి పుట్టెదవు మూత్రమలినముల మధ్య గడిపెదవు. ఎన్ని మారులు చచ్చి పుట్టెదవు మూత్రమలినముల మధ్య గడిపెదవు. ఎన్ని మారుల అవకాశము ఇచ్చిన ఏల మోహమును వదలకుందువు. ఎన్ని మారులు అవకాశము ఇచ్చిన ఏల మోహమును వదలకుందువు. ఇహలోకముల సుఖముల కొరకు ఏల పరమును పరిత్యజింతువు. ఇహలోకముల సుఖముల కొరకు ఏల పరమును పరిత్యజింతువు. ఏల బోధనలు వీనులకెక్కక గురువుల మాటలు గణన చేయవు. ఏల బోధనలు వీనులకెక్కక గురువుల మాటలు గణన చేయవు. ఏల శ్రీహరి పాదయుగముపై శిరమును పెట్టి శరణము కోరవు. నీవు తప్ప నారాయణ నాకు దిక్కులేదని దైన్యము చెందవు. ఏల శ్రీహరి పాదయుగముపై శిరమును పెట్టి శరణమునొందవు. నీవు తప్ప నారాయణ నాకు దిక్కులేదని దైన్యము చెందవు. ఘోర భయానక భవసాగరము శరణము చేయుము తిరుమలనాథ. ఘోర భయానక భవసాగరము తరణము చేయుము తిరుమలనాథ. ఈదలేను ఇక శక్తిహీనుడను నీ దయనాపై చూపగరావా. ఈదలేను ఇక శక్తిహీనుడను నీ దయనాపై చూపగరావా. ఈ విధి శ్రీహరి ప్రార్థన చేయుము పరిపరి అతని పదములు పట్టుము. ఈ విధి శ్రీహరి ప్రార్థన చేయుము పరిపరి అతని పదములు పట్టుము. ఒక పరి శ్రీహరి శరణము నొందిన జన్మ దుఃఖములు అంతముగావా. ఒక పరి శ్రీహరి శరణము నొందిన జన్మ దుఃఖములు అంతముగావా. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని.
స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. శ్లోకము యొక్క తాత్పర్యము. ఈ శ్లోకము చెప్పిన వారు శ్రీ శంకరుల వారి శిష్యులు శ్రీ నిత్యనాథాచార్యుల వారు. ఈ సంసార సాగరములో చిక్కి మాయా మోహమును అంధకార బద్ధులైన మనకు పుట్టుట చచ్చుట మరల తల్లి గర్భమందు తొమ్మిది నెలలు వాసము చేయుట అను సుడిగుండములో జన్మలకు జన్మలు గడుపుచున్నాము. ఈ అపార దుఃఖ సా ఈ అపార దుఃఖ సంసార సాగరము నుండి వెలువడు మార్గము కానక కడు శోకచిత్తులమైన మనకు శ్రీహరి పాదారవిందములు తప్ప అన్యమార్గము లేదు. మన ప్రయత్నముగా కడు భక్తితో హరిని ధ్యానించుచు జ్ఞాన వైరాగ్య సాధనలతో తత్వము నెరిగి శరణాగతితో హరి కరుణకు ప్రాప్తులము కావలెను. అంతకు మించి ఈ మాయను ఛేదించి జనన మరణ సుడిగుండము నుండి బయలువెడలు మార్గము వేరులేదు. జ్ఞాన వైరాగ్యములు తత్వ సాధనకు సరియగు మార్గమును తెలుపును. కానీ వాని వలన మాత్రమే మోక్షప్రాప్తి చేకూరదు. మోక్షప్రాప్తికి అవి రెండు ఉపకరణములు మాత్రమే. దానికి అనువైన సాధనము భక్తి. శరణాగతితో కూడిన భక్తితో భగవంతుని కరుణ పొందవచ్చును. ఒక్కసారి పరమాత్ముని దయ కలిగినచో మోక్షము ముంగిలిలో పువ్వులా చాలా సులభమగును. కనుక మోక్షాసక్తులైన భక్తులు ఆత్మవిచారణ, భగవత్ ప్రార్థన మున్నగు చర్యలను చేపట్టవలెను. ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలో ఇరవై మూడవ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.